ఎప్పుడు నా చేతిలో డ్రెస్ ఉండేది, ఈసారి బ్యాగ్ ఉంది ఏంటని చూస్తున్నారా? సో ఇది ఒక ఆర్డర్. దీనిలో త్రీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. వాటిని యూజ్ చేసి మనం త్రీ త్రీ డిఫరెంట్ ఫ్రాక్స్ అయితే కస్టమైజ్ చేసాం. సో ఇది కాటన్ ఫ్యాబ్రిక్. సో ఇదైతే కట్ చేసేసాను, అందుకోసమనే మీకు పీసెస్గా చూపిస్తున్నాను. సో ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా స్మూత్ అయితే ఉంది. ఇక కిందన ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేసింది, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్. అండ్ అలాగే కలర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక థర్డ్ ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా చెప్పాలి. సో ఈ ఫ్యాబ్రిక్ ని కానీ మీరు గమనించినట్లయితే కంప్లీట్ ఫ్లవర్ వర్క్ అయితే వచ్చేసింది కదా. సో ఈ ఫ్లవర్ వర్క్ మీద స్టోన్ వర్క్ అయితే వచ్చింది. సో ఎక్కడ గ్యాప్ లేకుండా అన్నమాట. సో దీన్ని అయితే నార్మల్ గా స్టిచ్ చేయడమే కష్టము, కానీ మనం అయితే ఒక ఒక ఫ్రాక్ ని కొంచెం డిఫరెంట్ గా అయితే డిజైన్ అయితే చేసామన్నమాట. సో ఈ త్రీ ఫ్రాక్స్ అనేవి ఎట్లా వచ్చాయో ఏంటో తెలియాలి అంటే మీరు నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయాలి. సో అప్పటి వరకు ఈ ఫ్యాబ్రిక్స్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ the.